ప్రతినిత్యం మన దైనందిక జీవితంలో యోగా చేయడం వల్ల శారీరక, మానసిక రుగ్మతలు దూరమవుతాయి. శుక్రవారం అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని జిల్లా యువజన మరియు క్రీడా శాఖ, శ్రీ వశిష్ఠ యోగా కేంద్రం సంయుక్తంగా మెదక్ స్టేడియంలో నిర్వహించిన అంతర్జాతీయ యోగా దినోత్సవ కార్యక్రమానికి అదనపు కలెక్టర్ వెంకటేశ్వర్లు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జ్యోతి ప్రజ్వలన కావించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం జూన్ 21న యోగా దినోత్సవం జరుపుకుంటామని, ఇందులో భాగంగా మన జిల్లాలో స్టేడియం నందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నామని చెప్పారు. యోగాతో శారీరక, మానసిక ఆరోగ్య ప్రయోజనాలు, ఆధ్యాత్మిక ప్రయోజనాలు కలుగుతాయని, వీటిపై అవగాహన పెంచుకోవడం కోసమే ప్రతి ఒక్కరూ ప్రపంచ యోగా దినోత్సవం జరుపుకోవాలని చెప్పారు. యోగా అంటే కేవలం శారీరక శ్రమ మాత్రమే కాదని, శ్వాస వ్యాయామాలతో కూడుకొని మనుషులలో ఉన్నటువంటి ఒత్తిడిని, ఆందోళనను తగ్గించి వారిని నిరాశ, నిస్పృహల నుండి బయటకు తీసుకురావడానికి ఉపయోగపడుతుందని అన్నారు. అనంతరం యోగా గురువు రవినాయక్ ద్వారా యోగాలో ఉన్న అన్ని అంశాలను సాధన చేశారు.
Close left side Rechaka. Puraka. Close right side Rechaka. Puraka. Close left side Rechaka. Puraka. Close right side Rechaka. Puraka. Close left side Rechaka. Puraka. Close right side Rechaka. Puraka. Close left side Rechaka.
వలన ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. అతి ప్రాచీన కాలం నుంచి కూడా మన దేశంలో అసలు యోగా అనేది కనుగొనబడింది మన దేశంలో. ఈరోజు ప్రపంచ వ్యాప్తంగా యోగా దినోత్సవాలు జరుపుకుంటున్నారు. కాబట్టి విద్యార్థులే కానీ, పెద్దలే కానీ, చిన్నలే కానీ అందరూ కూడా ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే వాళ్ళు శారీరకంగానే కాకుండా మానసికంగా కూడా ఎంతో అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఈ ఒక్కరోజు యోగా దినోత్సవం అని అందరూ పార్టిసిపేట్ చేయడమే కాకుండా ప్రతిరోజు నిత్యం ఈ యోగాను ప్రాక్టీస్ చేసినట్లయితే అందరిలో చాలా అనేకమైనటువంటి మంచి మార్పులు వస్తాయి. కాబట్టి ఇక్కడ సమావేశమైన అందరికీ మరొకసారి యోగా దినోత్సవం సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.